నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణలో కూల్చివేతల పర్వం రాజకీయ మంటలు రేపుతుంది. బీఆర్ఎస్ నేతల ఫామ్ హౌజులు కూల్చొద్దా అంటూ హాట్ కమెంట్స్ చేసిన రేవంత్ సొంత పార్టీ నేతలను టార్గెట్ చేయటం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. సికింద్రాబాద్లోని కంటోన్మెంట్లో కుటుంబ డిజిటల్ కార్డు ప్రారంభోత్సవ కార్యక్రమంలో సీఎం సంచలన వ్యాఖ్యలు చేశారు. కేటీఆర్, హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి, కేవీపీ రామచంద్రరావుకు చెందిన ఫామ్ హౌజ్లను కూల్చివేయొద్దా అని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. బలిసినోళ్ల డ్రైనేజ్ నీళ్లు మొత్తం ఉస్మాన్ సాగర్, హిమాయత్ నగర్లో కలుస్తుందని, ఆ నీటిని ఇప్పుడు హైదరాబాద్ నగర ప్రజలు తాగాలా అని ప్రశ్నించారు. వారి ఫామ్ హౌజులను కూల్చుతామనే పేదలను అడ్డు పెట్టుకుని ధర్నాలు చేస్తున్నారని ఆరోపించారు. మూసిని అడ్డం పెట్టుకుని ఎంతకాలం బతుకుతారని మీ భరతం పడతానంటూ హెచ్చరించారు. అయితే బీఆర్ఎస్ నేతల సంగతి సరే, రేవంత్ కేవీపీ పేరును ఎందుకు లాగారనేదే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశం అవుతుంది. కేవీపీ అక్రమంగా ఫామ్ హౌస్ నిర్మించుకున్నారని రేవంత్ రెడ్డి ఆరోపించడం సొంత పార్టీ నేతల్నే విస్మయపరిచింది. అనేక వివాదాస్పద ప్రాంతాల్లో చాలామంది Congress నేతల నిర్మాణాలు ఉన్నా వారందరినీ వదిలిపెట్టి కేవలం సీనియర్ నేత కేవీపీ పేరుని ఉటకాయించడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. రాజకీయ మైలేజ్ కోసమే సీఎం సీనియర్లకు అక్రమాలు అంటగడుతున్నారని హస్తం పార్టీ నేతలు మండిపడుతున్నారు. ఇటీవల Congress సీనియర్ నేత పల్లం రాజుకు చెందిన ఉస్మాన్ సాగర్లోని ఫామ్ హౌస్ను హైడ్రా కూల్చివేసింది. రేవంత్ రెడ్డి మొదటి నుంచి సీనియర్ నేతల విషయంలో దూకుడుగా వ్యవహరిస్తున్నారని నేతలు మండిపడుతున్నారు. రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై స్పందించిన కేవీపీ Congress పార్టీకి చెడ్డ పేరు రావటం ఇష్టం లేదని, తమ ఫామ్ హౌస్ అక్రమం అయితే కూల్చివేయమంటూ ముఖ్యమంత్రికి లేఖ రాశారు. అదే సమయంలో రేవంత్కు కేవీపీ చురకలు కూడా అంటించారు. ఇందిరాగాంధీ హయాంలోనే తాను ముప్పై మూడేళ్ల వయసులో గాంధీ భవన్ ఇన్ఛార్జిగా పనిచేశానని ఓసారి గుర్తు చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో Congress పార్టీని రెండుసార్లు అధికారంలోకి తీసుకురావడంతో పాటు రెండుసార్లు రాజ్యసభ సభ్యునిగా పనిచేశానని లేఖలో రేవంత్కు కేవీపీ తెలిపారు. తన గురించి ఈరోజు ఓ Congress ముఖ్యమంత్రి చెప్పాల్సి రావడం బాధాకరమని చెప్పుకొచ్చారు. కొంతకాలంగా సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఢిల్లీకి ఫిర్యాదులు వెళ్తున్నాయనే ప్రచారం జరుగుతుంది. రేవంత్ రెడ్డిని ఆ పోస్ట్ నుంచి తప్పించడానికి ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఈ మొత్తం వ్యవహారం వెనుక కేవీపీ ఉన్నారని రేవంత్ అనుమానిస్తున్నారా, అందుకే ఆయన్ను టార్గెట్ చేశారా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎన్నికలకు ముందు కూడా రేవంత్ కేవీపీ పైన కొన్ని కామెంట్స్ చేశారు. తెలంగాణ రాజకీయాల్లో ఆయన ప్రమేయం ఏంటని ప్రశ్నించారు. తెలంగాణకు అలాంటి వారు అవసరం లేదంటూ కామెంట్స్ చేశారు. అయితే Congress పార్టీలో కేవీపీ కీలక నేత. ఢిల్లీ పెద్దలతో ఆయనకు మంచి బాండింగ్ ఉంది. ఆయన ద్వారా తెలంగాణకు చెందిన కొందరు నేతలు అధిష్టానానికి కంప్లైంట్ చేస్తున్నారని రేవంత్ భావిస్తున్నారా అనే సందేహాలు హస్తం పార్టీ నేతల్లో కలుగుతున్నాయి. రేవంత్ కేబినెట్లో ఉన్న కొందరు మంత్రులు ఆయనకు వ్యతిరేకంగా ఢిల్లీ స్థాయిలో చక్రం తిప్పుతున్నారనే గుసగుసలు అయితే వినిపిస్తున్నాయి. ముఖ్యమంత్రి పదవిని ఆశిస్తున్న ఒకరిద్దరు నాయకులు అధిష్టానానికి రేవంత్కు వ్యతిరేకంగా ఫిర్యాదులు చేశారని వినికిడి. అందుకే రేవంత్ రెడ్డి ఎన్నిసార్లు ఢిల్లీ వెళ్ళినా ఆయన అనుకున్న పనులన్నీ జరగటం లేదని, హైకమాండ్ మంత్రుల ద్వారా సెకండ్ ఒపీనియన్ తీసుకుంటుందని అంటున్నారు. ఏది ఏమైనా రేవంత్ వ్యాఖ్యలపై గుర్రుగా ఉన్న కేవీపీ ఈ విషయాన్ని పెద్దల దృష్టికి తీసుకువెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏం జరుగుతుందో వేచి చూడాల్సిందే. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము హండ్రెడ్ కేకి వచ్చాం. అండ్ మెటా న్యూస్కి మరిన్ని అపూర్వమైన విజయాలు అందిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.